హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 qualified అభ్యర్థులు MBBS, bds అడ్మిషన్లలో కళాశాల వైజ్ seatallotment కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈరోజు ముఖ్యమైన counselling అప్డేట్స్ ఇవ్వడానికే నేను మీ ముందుకు వచ్చాను. మనం కళాశాల వైజు seatallotment అయిన తర్వాత ఏం చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ఏ సర్టిఫికేట్లు కావాలి, అలాట్మెంట్ లెటర్ వస్తే మనం కళాశాలకు వెళ్ళి ఏ ఏ సర్టిఫికేట్లు సబ్మిట్ చేయాలి అనే దానిపై క్లారిటీ ఇవ్వాలి. అదేవిధంగా సీట్ అలాట్మెంటు ఎందుకు లేట్ అవుతూ ఉంది అనే దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. ముందుగా కళాశాల వైజు సీట్ అలాట్మెంటు ఎందుకు లేట్ అవుతూ ఉంది, ఎందుకు ఇంకా కూడా 2 రోజుల నుండి కూడా సీట్ అలాట్మెంట్ ఇవ్వలేదు అని చాలామంది ఎదురు చూస్తున్నారు. వెబ్ ఆప్షన్స్ కూడా లాక్ చేయటం జరిగింది. కానీ వెబ్ ఆప్షన్స్ లాక్ చేయని వెంటనే seatallotment జరగాలి. వెబ్ ఆప్షన్స్ మామూలుగా 3 రోజులు 4 రోజుల లోపలే టైం ఉంటుంది. కానీ వెబ్ ఆప్షన్స్ను ఎక్స్టెన్షన్ చేయటం జరిగింది. వెబ్ ఆప్షన్స్ను ఎందుకు ఎక్స్టెన్షన్ చేశారనే విషయం పైన కూడా విద్యార్థులందరికీ కూడా గందరగోళం. పులివెందుల మెడికల్ కాలేజీ పర్మిషన్ వచ్చి కూడా మేము మెయింటైన్ చేయలేము అని ప్రభుత్వం వెనక్కి పంపడం జరిగింది. మేము విద్యార్థులకు వసతులు కలపలేము అని నిన్న మంత్రి గారు, వైద్య విద్యా మంత్రి గారు ఆయన చెప్పడం జరిగింది. మేము వసతులు ఏర్పాటు చేయలేము, పులివెందుల మెడికల్ కళాశాల పర్మిషన్ వచ్చింది కానీ అక్కడ మేము వసతులు ఏర్పాటు చేయలేము అని ఎన్ఎంసికి తెలపడం జరిగింది అని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక కళాశాల పర్మిషన్ వస్తేనే చాలు దేవుడా అని అన్ని రాష్ట్రాలు కోరుకుంటాయి. కానీ ఈ ప్రభుత్వం మాత్రం వచ్చిన మెడికల్ కళాశాల పర్మిషన్ను కూడా తిరిగి వెనక్కి పంపించేస్తూ ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తూ ఉందట. మీరు పులివెందుల మెడికల్ కళాశాలను ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఈ సంవత్సరం ఓపెన్ చేయాల్సిందే, ఒక మెడికల్ కళాశాలను మీరు తిరస్కరించడానికి వీల్లేదు, అక్కడ దాదాపు పనులు పూర్తయ్యాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ పూర్తయ్యాయి, పులివెందుల మెడికల్ కళాశాల ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయాల్సిందే అని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తూ ఉందట. ఏం జరుగుతూ ఉందో ఏమో తెలియదు కానీ వరుసగా లీవులు అయితే వచ్చాయి. సెకండ్ సాటర్డే, సండే మరియు మిలాడి మినబి 3 రోజులు లీవులు వచ్చాయి. కానీ ఈ ప్రాసెస్ వచ్చేసి పులివెందుల మెడికల్ కళాశాలపైన డిస్కషన్ కూడా ఉంది. కానీ మంత్రి గారు మాత్రం ఆయన నిన్న వివరణ ఇవ్వటం జరిగింది. ఏం జరుగుతుందో, కళాశాలకు పర్మిషన్ వస్తుందా లేదా అని ఎదురు చూస్తున్నారు. ఒకవేళ పులివెందుల కళాశాలకు పర్మిషన్ వస్తే ఖచ్చితంగా ఎన్ఎంసి వారు మదనపల్లి మరియు మార్కాపురం, ఆదోనికి కూడా పర్మిషన్ ఇచ్చేస్తారు.
హాస్టల్స్ కొన్ని కొన్ని మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనం అద్దె బిల్డింగ్లు తీసుకుని అయినా మనం కళాశాల రన్ చేయవచ్చు. ఎందుకంటే హాస్పిటల్లో అక్కడ 300 పడకలు మనకి సిద్ధంగా ఉన్నాయి. హాస్పిటల్ నిర్మాణం జరగాల్సి ఉంది, కానీ ఆసుపత్రి మాత్రం ప్రాక్టికల్స్కి రెడీగా ఉంది. ల్యాబులు, టీచింగ్ హాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలి. ఇవి త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక 6 నెలలు లేట్ అయినా కానీ మనం అద్దె బిల్డింగ్లు తీసుకొని కళాశాల పర్మిషన్ తీసుకుంటే కటాఫ్ తగ్గుతుంది విద్యార్థులకు. ముఖ్యంగా మరికొంతమంది విద్యార్థులకు అవకాశాలు వస్తాయి. ఎందుకంటే పులివెందుల, మదనపల్లి, ఆదోని, మార్కాపురం బ్రహ్మాండమైన ఆసుపత్రులు, గవర్నమెంట్ ఆసుపత్రులు అవి. 300 పడకల ఆసుపత్రులు. 300 పడకలు ఉంటే కానీ ఎన్ఎంసీ వారు కళాశాలలకు పర్మిషన్ ఇవ్వరు. ప్రాక్టికల్స్ బాగుంటాయి గవర్నమెంట్ ఆసుపత్రులు. కానీ ఈ ప్రభుత్వం ఎందుకు కొత్త మెడికల్ కళాశాలలంటే ఆసక్తి చూపటం లేదు, ఎవరికీ అర్థం కావట్లేదు. ప్రైవేట్ కళాశాలల మోజుతో ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా పీపీపీ విధానంతో ప్రైవేటు యాజమాన్యం భాగస్వామ్యంతో నడపాలని ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. అసలు ఈ సంవత్సరం ప్రభుత్వ మెడికల్ కళాశాలలే వద్దు అని చెప్తూ ఉంది. కాబట్టి counselling, seat allotment process ఇదే కారణాలతో డిలే అవుతూ ఉంది. లోపల గందరగోళం అయితే నడుస్తూ ఉంది. అటు telangana లో కూడా విద్యార్థులంతా ఇప్పటికే లేట్ అయిపోతూ ఉంది. అక్టోబర్ 1 నుండి క్లాసులు ప్రారంభమవుతాయి అని బాధపడుతుంటే 22,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులు telangana రాష్ట్రంలో లోకల్ సమస్య 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఏదైతే ఉంటుందో, స్టడీ సర్టిఫికేట్లు ఉంటాయో, ఎవరైతే telangana లో చదివి ఉంటారో వాళ్ళకే లోకల్గా పరిగణించబడతాము అని ప్రభుత్వం జీవో ఇష్యూ చేసే లోపల కోర్టుకి వెళ్ళి మరి పర్మిషన్ తెచ్చుకోవటం జరిగింది. అది పూర్తయిన తర్వాత ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతూ ఉందా, లోపల ఏం జరుగుతూ ఉంది, ఈ లోకల్ని గుర్తించటం సమస్యగా telangana ప్రభుత్వానికి ఏర్పడింది. కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళకి అభ్యర్థులను లోకల్గా గుర్తించే పనిలో నిమగ్నమై ఉన్నారు. డిలే అవుతూ ఉంది counselling telangana లో కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ విషయాలు తెలియజేయాలనే మీ ముందుకు వచ్చాను. ఇక సీట్ అలాట్మెంటు ఈ హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇంకా మంగళవారం ఇష్యూ చేస్తారని మనం అనుకోవాలి. గత 2 రోజుల్లో ఇష్యూ చేస్తారని అనుకున్నాం కానీ ఇష్యూ చేయలేదు, అలాట్మెంట్ లెటర్ ఇవ్వలేదు. కళాశాల వైజ్ అలాట్మెంట్ లెటర్ ఇవ్వని దానివల్ల మరొక 3 రోజులు కూడా మనం ఎదురు చూడాలి. ఈ లోపల ఇస్తే మన అదృష్టంగా మనం భావించవచ్చు. అలాట్మెంట్ లెటర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అనే దానిపై క్లియర్గా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది యూట్యూబర్సు గందరగోళానికి తెరదీస్తున్నారు. ఎందుకంటే నిన్న నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తానే మనం అలాట్మెంట్ అయిన తర్వాత ఏం చేయాలి అని ఒక ఛానల్ ఏదో ఇచ్చున్నారు. సరే ఏం చెప్పుంటారు ఏమని చూస్తే వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చెప్పుకుంటూ పోతున్నారు. యాక్చువల్గా మీరు ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఆల్రెడీ మీకు document certificate verification doctor NTR health university వాళ్ళు కంప్లీట్ చేశారు. ఏ సర్టిఫికేట్స్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేశారో ఆ సర్టిఫికేట్స్ మాత్రమే మీరు ఫైనల్ అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకుని ఉన్నారు. ఫైనల్ అప్లికేషన్ ఫామ్లో ఏ సర్టిఫికేట్స్ అయితే ఉన్నాయో ఆ సర్టిఫికేట్సే మీరు కళాశాలలో సబ్మిట్ చేయాలి. వాటితో పాటు యాంటీ ర్యాగింగ్ మరియు కాంపన్సేషన్కి విద్యార్థులు నష్టపరిహారానికి ఇది చెల్లించేందుకు సెక్యూరిటీ బాండ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సెక్యూరిటీ బాండు, యాంటీ ర్యాగింగ్ బాండ్లు కళాశాలలో వాళ్ళు మీకు తెలియజేస్తారు ఎలా ఏం చేయాలి అనేది. అప్పటి వరకు మీరు ఆలోచించాల్సిన పనిలే. దాని గురించి మీరు ముందుగానే కోర్టులకు వెళ్ళేసి యూట్యూబ్ వీడియోల్లో చూసేసి తెగ దాని గురించి ముందుగానే బాండ్లు ప్రిపేర్ చేసుకోకండి అని ఈ వీడియో ద్వారా తెలియజేసేందుకే ముఖ్యంగా నేను ఈరోజు వీడియో ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఒక ప్రాసెస్ ప్రకారం ఈ సర్టిఫికేట్లు కావాలి అని మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో లిస్ట్ ఇచ్చారు. మీరు అప్లోడ్ చేయటం జరిగింది. ఫైనల్ వెరిఫికేషన్ ఫామ్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. ఏ ఏ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేశారో ఆ లిస్ట్ మొత్తం మీరు ప్రింట్ తీసుకుని ఉన్నారు. అదే సర్టిఫికేట్లని మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కళాశాలకు తీసుకుని వెళ్ళాలి. వాటితో పాటు అలాట్మెంట్ లెటరు మరియు ఫైనల్ అప్లికేషన్ ఫామ్ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ పూర్తయినట్టు ఆ వెరిఫికేషన్ ఫాము మరియు అలాట్మెంట్ లెటర్ రెండు ప్రింట్ తీసుకుని రెండు సెట్ల జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ సర్టిఫికేట్సు మరియు ఈ రెండు allotment letter, final application form అన్నీ కలిపి రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ తీసుకుని ఫోటోలు ఏదైతే మీరు neet అప్లికేషన్ వేసేటప్పుడు ఫోటో అప్లోడ్ చేశారో ఆ ఫోటో 10 నుండి 15 కాపీలు దగ్గర పెట్టుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. అదేవిధంగా ఇవన్నీ కూడా రెండు ఫైళ్ళుగా రెడీ చేసుకోండి. ఒకటి ఒరిజినల్ సర్టిఫికేట్స్, రెండు జిరాక్స్ కాపీస్, రెండు ఫైళ్ళుగా రెడీ చేసుకుని మీరు కళాశాలకు వెళ్ళి సబ్మిట్ చేయండి. కళాశాలలో ఏదైనా అడిగితే ఇదే చెప్పండి, డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు, ఈ సర్టిఫికేట్లు మాత్రమే మమ్మల్ని అడిగారు. ఇదిగోండి final application form, certificate verification complete అయినట్లు. కావాలంటే మీరు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీతో ఫోన్ చేసి మీరు చర్చించుకోండి. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అండర్లోనే ప్రతి కాలేజీ కూడా andhrapradesh రాష్ట్రంలో వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే ఫాలో అవుతూ ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పింది ఫైనల్ కాబట్టి మీరు చూడండి, వాళ్ళు ఇష్యూ చేశారు అని చూపించండి. కొంతమంది ఏదో మనం యాంటీ ర్యాగింగ్ సంబంధించి ఆన్లైన్లోకి వెళ్ళేసి ఏ కాలేజీ పేరు కొడితే ఆ కాలేజీలో ఆ డేటా ఫిలప్ చేయాలి, ఆయా బాండ్లు కావాలి, కోర్టులో బాండ్ తెచ్చుకోండి అని చెప్తున్నారు. అదంతా ఒత్తొత్తదే. గత సంవత్సరం నుండి యాంటీ ర్యాగింగ్ సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ దేశం మొత్తం కూడా ఒకే అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నారు ఆన్లైన్లో. అది కూడా ఆన్లైన్కి వెళ్ళేసి యాంటీ ర్యాగింగ్కి సంబంధించి సైట్ ఓపెన్ చేసి మీరు ఏ కళాశాలలో జాయిన్ అయ్యారో ఆ కళాశాల పేరు కోడ్ కొడితే ఆ కళాశాల డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అక్కడ కొన్ని కాలమ్స్ ఫిలప్ చేసి మీరు రిసిప్ట్ ప్రింట్ తీసుకుని దాన్ని కళాశాలలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంతే, ఇంకేమీ లేదు. ఏ బాండు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక సెక్యూరిటీ బాండుకు కళాశాల వాళ్ళు అక్కడే కూడా సెక్యూరిటీ బాండ్స్ తీసుకుంటారు. లేకపోతే దగ్గరలో ఉన్న బయట వెళ్ళేసి కూడా సెక్యూరిటీ బాండ్ తీసుకురమ్మని చెప్తారు. ఫార్మేట్ మీ దగ్గరికి ఇస్తారు. వాళ్ళు ఏ ఫార్మేట్ అయితే ఇస్తారో అప్పుడు మీరు వెళ్ళి తీసుకురండి. కాబట్టి ముందుగా మీరు బాండ్లు తీసుకుని ఇవన్నీ తీసుకుని వెళ్ళకండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అలాట్మెంట్ లెటర్ ప్రింట్ తీసుకునేదానికి 10,600 రూపాయలు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జాయిన్ అయ్యేందుకు 15,000 రూపాయలు fee. Private A category seat join అయ్యేందుకు ప్రైవేటు కళాశాలలో 16,500 ఫీజు. కానీ ప్రైవేటు మెడికల్ కళాశాలల్లో ఏ కేటగిరీ సీటు దాదాపు కూడా నేను చెప్పినట్లు 4 లక్షల నుండి 5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. 3.5 లక్షల నుండి 5 లక్షల వరకు దాదాపు మీరు ఫీజు కట్టాల్సి ఉంటుంది మొదటి సంవత్సరం. ఎందుకంటే హాస్టల్ ఫీజు ఉంటుంది. ఈ 16,500తో పాటు transport charges, computer charges, deposits, ఆ డిపాజిట్స్, ఈ డిపాజిట్స్ అన్నీ కలిపి దాదాపు 3.5, 3.75 లక్షల నుండి 5 లక్షల వరకు వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క రేటు ఉంటుంది. కాబట్టి ముందుగానే మీరు ప్రీ ప్లానెడ్గా ఒక 4 లక్షలు చేతిలో పెట్టుకుని ఉండండి. కొన్ని కొన్ని కళాశాలల్లో మాత్రం 5 లక్షలు కూడా అవుతూ ఉంది. గత సంవత్సరం 5 లక్షలు వసూలు చేసిన కాలేజీలు కూడా ఉన్నాయి. బాలాజీ మెడికల్ కళాశాల రేణిగుంట ఎస్వియు రీజన్లో 5 లక్షలు వసూలు చేశారు గత సంవత్సరం. కాబట్టి కొన్ని కళాశాలలు 5 లక్షలు వసూలు చేశాయి. కాబట్టి మీకే తెలుస్తుంది, అలాట్మెంట్ అయిన తర్వాత ఏదో మనం 16,500 ఎత్తుకొని వెళ్ళిపోతే పని కాదు.
ప్రైవేట్ ఏ కేటగిరీ సీటుకు ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. కాబట్టి ఈ సర్టిఫికేట్స్ నేను చెప్పిన మీరు వెరిఫికేషన్ ఏదైతే కంప్లీట్ అయ్యాయో ఆ సర్టిఫికేట్స్, మీ ఆధార్ కార్డు కూడా ఒరిజినల్ ఎత్తి పెట్టుకోవాలి. ఈ యాంటీ ర్యాగింగు, సెక్యూరిటీ బాండ్ వచ్చేసి కళాశాలలో వాళ్ళు చెప్తారు, అలా ఫాలో అవ్వండి. కాబట్టి 2 సెట్ల జిరాక్స్ కాపీస్కి ఒక ఫైలు, ఒరిజినల్ సర్టిఫికేట్స్కి ఒక ఫైలు మీరు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాత్రం ఒక కలర్ ప్రింట్ వేసుకొని సేఫ్గా పెట్టుకోండి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ కాలేజీలో హ్యాండ్ ఓవర్ చేయాలి కాబట్టి మెడికల్ కాలేజీలో ఒక కలర్ సెట్ వేసుకొని సేఫ్గా పెట్టుకోండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.